ఇది వస్త్రం సమర్పయామి. వస్త్రం వస్త్రం సమర్పయామి.
ఒక షార్ట్ వస్తుంది కదా.
వేసేయండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతి సాయం పరస్నాదాయేషాగ్రే ప్రతిమ శుభ్రం యజ్ఞోపవీతం నమస్కార. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం గణపతి వరవర సర్వజనం మే సమానే స్వాహ. యజ్ఞోపవీతం ఉంటుంది కొద్ది పొడుగ్గా, అది ఉన్నది కూడా వేయండి. యజ్ఞోపవీతం సమర్పయామి. తతః గంధం ఓం గంధద్వారాం దురాదృశాం నిత్యపుష్టాంగరేషణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామయోపయే శ్రియం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతి వరవర సర్వజనం మే వసుమానే స్వాహ. దివ్యశ్రీ చందనం సమర్పయామి. అందరూ గంధం వేయండి. అయిందా? అందరూ కూడా మధ్యలో ఎవరు మాట్లాడకూడదు. మాట్లాడితే మొత్తం ఆ యొక్క శక్తి పోతుంది.
ఎక్కడి నుంచి అంటున్నావు?
అటుపై మీ ఇష్టము.
రెండు జాయింట్లు పోయిందంట
అందరూ శ్రీమాత అనుకోండి. ముందు వెనక చేసినా అమ్మవారికి తెలియదా?
ఏంటి ఎంత కరువు ఎంతమంది ఉన్నారా ఫోటోగ్రాఫర్లు?
ఆవిడ జగన్నాథ సూత్రధారి. అర్థమైంది, ఏమైపోదు, అంతా ఆవిడ చూసుకుంటుంది.
ఏడు తెచ్చాడు కడియం
నామస్మరణ చెయ్యండి ఈ గంట సేపు, మీకు శక్తి వస్తుంది. దానివల్ల కూడా మీకు అనుకున్నవి నెరవేరుతాయి. ఓకేనా? గంధం వేసాము. అది తతః అక్షత వేసుకోండి. ఆ అమ్మ పట్టుకోండి. అక్షరాంలో రానిధ్యానం సాలియాన స్థమిలాపరం సువర పరమాన్ ఈశపుత్ర నమస్తే. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతి వరవర సర్వజనం భే వశమానే స్వాహ.
లైవ్ నాలుగు వైపుల నుంచి ఐదు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు తీసి
ఇదే అక్షతాన్ని సమర్పయామి.
గలల్లో అక్కడ పెట్టమని లోపే
పువ్వులు కానీ గరిక పూసలు కానీ అవి లేకపోతే అక్షతలు కానీ పదహారు పర్యాయములు మనస్సులో
యాంప్లిఫై పెట్టండి రా. పది మంది వెళ్దాం. ఏడు ఎవడు పుట్టాడు?
అటు వెళ్ళాడా?
గం గణపతి అనుకొని పూజ చేయండి అమ్మా. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః.
పంతులు
ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం గణపతే వరవరద సర్వజనం మే వశమానే స్వాహ. అక్కడ వేసిన తర్వాత ఊదత్తి తెచ్చిన వాళ్ళు వెలిగించండి. అంతకు ముందరే వెలిగిస్తే పొగ చూపించండి, పొగ అవసరము అంతే. కానీ ఊదత్తి చాలా బాధపడక్కర్లేదు, పొగ మాత్రమే. ఇన్ని అన్నీ ఒక్కొక్కటి వెలిగించండి, ఎక్కువ వెలిగించద్దు. అలాగే స్వామివారికి చూపించి ఆయన తీయించారని భావించుకోండమ్మా. ఓం మనస్పచ్ఛభావిద్యానానా గంధైసూతం అగ్రజ దేవానాం ధూపాయ ప్రసూత శ్రీ మహాగణాధిపతే నమః. ధూపమాగ్రాపయామి. పరిషించయామి.
మనం మనం బిగెత్తే మనం అందరూ మనం మనం
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవర సర్వజనం మే వశమానే స్వాహ.
ఎంతసేపు ఉండదులే, ఎంతసేపు ఉండదులే వచ్చి గంట పడుతుంది కదా.
శ్రీ మహాగణాధిపతి అవసరార్థం కండనారిక కండకర్ణీయుల సహిత గుణపరిణయ సమర్పయామి.
ఏ చైతన్య చైతన్య పోలీసులు కూడా ఉండదు.
ఐదు పర్యాలు అర్పించండి. అలాగా ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమన సమర్పయామి. ఇది తాంబూలం. పక్కన ఎదురుగా చూస్తున్నాడు, తెలియపోతే.
కదా మీరు కూడా దాన్ని బట్టి గ్రహించండి. పొగే పలైదు కర్పూరై నాగవల్లి దళైరథం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రగృహీతాం. ఓం శ్రీం హరీం కళీం గ్లౌం గం గణపతి అని ఒక్క చుక్క నీరు విడిచిపెట్టండి. శుద్ధాచమనీయం సమర్పయామి. ఇప్పుడు కర్పూరం వెలిగించండి. ఓం వేదాహమేతం వర్షం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్యధీరః లక్ష్మీరాశస్యయాముఖే దయామాసకం సృజామసే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజనం సమర్పయామి. ఒక్క నీరు చుక్క వేసి నమస్కారం చేసుకోండి. శుద్ధాచమనీయం సమర్పయామి. ఇది నమస్కారాన్ని సమర్పయామి.
అక్కడ దానిపైన పెడితే అందరూ కనబడతారు.
అందరూ కూడా హారతి తీసుకోండి.
ఇది అన్ని అడ్డం ఉంది.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం గణపతే వర వర సర్వజనం మే వశమానయ స్వాహ. శ్రీ మహాగణాధిపతయే నమః. అందరూ కూడా పుష్పం పట్టుకొని నమస్కారం చేసుకోండి. ఓం అధ పురుషో వై ఓం ఏతే సుమగచ్చాకిదంతచ్చ కపిలోగచ కర్ణ ప్రవేశ సత్యమే సంగ్రామే సర్వకార్యేషు విఘ్నతస్య న జాయతే. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుం సస్తనూభిః విషేమదేవహితం యదాయుః. స్వస్తినేంద్రో రుద్రశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతిః శాంతిః శాంతిః. ఓం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం దత్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం కల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. వ్రతం వచ్మి సత్వం వచ్మి అవత్వమాం అవత వక్తారం అవత శ్రోతారం అవదాతారం అవధాతారం అవతారమశ్యాం అవశిష్ అవత అవశిష్యమశ్యాం అవపశ్చాతాదో అవపురస్తాదో అవతరాతాదో అవదక్షిణాతాదో అవచోర్ధ్వాతాదో అవధరా త్వం మూలాధార మూలాధారస్థితోసి నిత్యం.
చివరికి వెళ్ళిపో.
త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంత నిత్యం. త్వం బ్రహ్మత్వం విష్ణుత్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్పతయే నమస్తేస్తు బృంగోదరాయ ఏకదంతాయ విఘ్ననాశాయ సుసుతాయ వరదమూర్తయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇది మంత్రపుష్పం సమర్పయామి.
అట్లేం లేదు, ఎయిర్పోర్ట్ నెట్ నెట్
అక్కడ పెట్టేసేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని నశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
వాట్సాప్ క్యాష్
పాపోహం పాపకర్మాత్మా పాపాత్మా పాపసంభవ పాయి మాం కృపయా దేవా దేవీ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
ఇది తెగ నెట్ ఆన్ చేయి, నెట్ ఆన్ నువ్వు చేసావా?
తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష శ్రీ మహాగణాధిపతయే నమః. ఆత్మపూర్వక ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణ అష్టాంగముచ్యతే. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. పువ్వులు ఐసా లక్షణ పూల వేయండి. తత్రమాచ్ఛాదయామి. శ్యామలం వీచయామి. నృత్యం ప్రదర్శయామి. గీతం శ్రావయామి. వాయుధ్యానం ఘోషయామి. అక్షతలు తీసుకొని నీళ్ళు అక్షతలు విడిచిపెట్టండి. కొద్ది నీళ్ళు వేసుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయాధ్యవాహన షోడశోపచార పూజ శ్రీ మహాగణాధి సుప్రీత సుప్రసన్న వరదో భవతు. చెప్పండి, అందరూ దోషులకు చెప్పండి. సుముఖశ్చైక ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుః గణాధ్యక్షః బాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఆయుః దేహి యశో దేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాం స దేహి మే గణనాయక. తమలపాకులు పెట్టుకోండి. ఆ యొక్క కలసరాలను పక్కన లేదా కిందనైనా పెట్టి దాని మీద అర్చన చేయడానికి ఏర్పాటు చేద్దాం. నేను ముట్టుకోండి. అహం ప్రాణమేహాదేహి భోగం జ్యోత్పశ్యేమ సూర్య సంచరంత హనుమతేన నయామి స్వస్తి. అమృతమయ ప్రాణ అమృతపాన ప్రాణాయమ యథాస్థానం స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిర. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధా గౌతాం త్రినోత్వాజ త్రినోత్వాకులాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భూషితాం ఉజ్వలాం వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం కరుణాం కరుణా తారంగదాక్షేం మృగభాసాంకుశపుష్పబాణజాపాం అణిమాదిభిరావృతాం యోకైహమిత్యే విభావయే భవానీం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలసదద్ధేమా పద్మావరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమపేతం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసనూతాం సర్వసంపత్.
ప్రధాత్రీం సకుంకుమలేపనామలికచుంబకస్తూరికాం అశేషజనమోహిర్మాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ పరేరంభికాం సింధూరావిగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహం పాణిభ్యామలిపూర్ణరత్నచషకాం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నకటస్థచర రక్తచరణాం ధ్యాయేత్పరాలంబికాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అరుణకిరణజాలైరంజితా సేవకాశ పితృజగోడీకా పుస్తకా భీతిహస్త ఇతరకరవరాఢ్యై పులకలహాల సంస్థ నవసపదేవాలా నిత్య నిత్యకళ్యాణశీలా ముక్తా విద్రుమహేమనీలధవలైः ఛాయైర్ముఖైः శ్లీక్షణైः యుక్తామిందునిబద్ధరత్నముకుటా తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరద భయాంకుశకసం శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమదారవిందేవలం హస్తైర్వహంతీం భజే. మాణిక్యవీణాముపలాలయంతాం మహిళమజాలసాం మంజులవాగ్విలాసాం మహేంద్రేణ ద్యుతికోమలాంగీం మాతంగకన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోనే పుండ్రేక్షు పాశాంకుశపుష్పబాణసాపహస్తే నమస్తే జగదేకమాతః. మాతా మరకతశ్యామా మాతంగీ మధుశాలిని కుర్యత్కటాక్షకళ్యాణి కదంబవనవాసిని. జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలా సుఖప్రియే. ఓం శ్రీ మహాకాళీ మహాసరస్వతి మహాలక్ష్మి ప్రసక్త స్వరూపిణి శ్రీ లలితా భట్టారకాయై నమః. శ్రీ మాత్రే నమః. యథాశక్తి ధ్యానం సమర్పయామి. చావాహనం మళ్ళా పుష్పమటుకు నమస్కారం అక్షరం పూలే ఉంటాం. హిరణ్యవర్ణాం హిరణ్యం సువర్ణ చేతసృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదమమావహ. శ్రీ మహాకాళీ మహాసరస్వతి మహాలక్ష్మి ప్రసక్త స్వరూపిణి శ్రీ లలితా భట్టారకాయై నమః. శ్రీ మాత్రే శ్రీ మాత్రే నమః. శ్రీ మహాకాళీ మహా శ్రీ మాత్రే నమః.
పైన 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 వేసి కొన్ని లింగం కాడ వేసి అలాగే వెళ్ళిపోద్ది.
ఆసనార్థం పుష్పాక్షరాన్ని సమర్పయామి. అలా పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. శ్రీ నమః. శ్రీ మహాకాళీ మహా మహాలక్ష్మీ ప్రసక్త స్వరూపిణి శ్రీ లలితా భట్టారకాయై నమః. కడిగిన పెట్టక భావించుకోండి.
లైటింగ్ గోల్డ్ వేసి అన్న.
ఆ కడిగిన వెంటనే చుక్క ఆ పక్కన.